Hello friends, welcome back to our channel. ఈ తీరులో ఎగ్ బజ్జీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట పిల్లలు వచ్చేసరికి ఈ తీరులో ఎగ్ బజ్జీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయండి. ఇప్పుడు ఎగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా బౌల్ తీసుకుని బౌల్లోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కాస్త కారం యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వెనిగర్ యాడ్ చేసుకోవాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. Half tablespoon soya sauce add చేసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఆనియన్స్ని కాస్త ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి ఈ మిశ్రమాన్ని కాస్త పక్కన పెట్టుకోవాలండి. మనం బజ్జీ వేసుకున్న తర్వాత బజ్జీలో స్టఫింగ్ కోసం ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ తీరులో చేసి పెట్టండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. బయట స్నాక్స్ అంటే పిల్లలు ఎగబడి తింటారండి. కానీ ఇంట్లో వాళ్ళకి నచ్చిన విధంగా ఈ తీరులో చేసి పెట్టామంటే బయట ఫుడ్ అస్సలు అడగరండి. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. మనం ఎన్ని ఎగ్స్తో అయితే చేస్తున్నామో అన్ని ఎగ్స్ని ఉడికించి ఈ విధంగా సగభాగం కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర powder half tablespoon add చేసుకుని మొత్తం పిండిని ఓసారి ఈ తీరులో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తరువాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీ పిండిలా కలుపుకోవాలండి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి పిండి అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మీకు రెసిపీస్ నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, చక్కగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి పిండి అనేది. మరీ లూజుగాను ఉండకూడదు, అలా అనేసి మరీ వాటర్ వాటర్గాను ఉండకూడదండి. మీడియంగా ఇలా కలుపుకొని మనం కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవటమే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్నాక్ అండి. పిల్లలకు నచ్చే విధంగా ఈ తీరులో బజ్జీ చేసి పెట్టామంటే అస్సలు బజ్జీ బండి దగ్గరికి వెళ్ళరండి. మనం బజ్జీ పిండి కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ చూసి కలుపుకున్నామంటే మనం కరెక్ట్గా బజ్జీ అనేది వేసేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదండి. చాలా సింపుల్ రెసిపీ అండి. చక్కగా ఇలా కాలిన తరువాత ఒక్కొక్కటిగా ఆయిల్ అంతా కాస్త ఇలా వడకట్టేసుకొని తీసేసుకున్నామంటే ఎంతో రుచికరమైన ఎగ్ బజ్జీ రెడీ అయిపోయిందండి.
మనం ఎగ్ బజ్జీలో స్టఫింగ్ పెట్టుకునేట్టుకుంటే పిండి అనేది కాస్త గట్టిగా కలుపుకోవాలండి. అప్పుడైతే మనకి ఎగ్ బజ్జీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ తినేటప్పుడు చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు బజ్జీని చాక్తో హాఫ్ భాగం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఇందులో పెట్టేసుకోవాలండి. ఈ తీరులో ఓసారి బజ్జీ ట్రై చేయండి, అస్సలు వదలరండి. కాస్త మయానైజ్తో సర్వ్ చేసుకున్నామంటే ఒక్కటి కాదు రెండు కాదండి, చేసినవన్నీ తినేస్తారండి. అంత మంచి రుచితో ఉంటాయండి ఈ ఎగ్ బజ్జీ అయితే. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.